వైటీవీ ఈరోజు మనం కొండాపూర్ డిస్టిక్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ సేవలు ఎలా జరుగుతున్నాయో ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీరు హాస్పిటల్ ట్రీట్మెంట్ గురించి వచ్చారా మేడం?
అవునండి.
ఇక్కడ సేవలు ఎలా జరుగుతున్నాయి మేడం?
బానే ఉంది.
మంచిగానే పట్టించుకుంటున్నారు మేడం.
బాగుంది.
అధికారులు ఏం చెప్తారంటే మన హైదరాబాద్ లోనే కొండాపూర్ హాస్పిటల్ అంటే నెంబర్ వన్ హాస్పిటల్, ఇక్కడ సేవలు అన్ని మంచిగా నెంబర్ వన్ గా జరుగుతాయి అంటున్నారు. బ్లడ్ టెస్ట్లు కానీ, స్కానింగ్స్ కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్స్ కానీ ఆన్ టైం రెస్పాన్స్ అవుతున్నారు.
అవును,
దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అది వాస్తవమే సార్, వాస్తవమే.
మంచిగా జరుగుతున్నాయా? మీకు ఎటు ఏమైనా ఇబ్బంది అవుతుందా హాస్పిటల్లో?
మంచిగా జరుగుతుంది, ఏమి ఇబ్బంది లేదు.
వాళ్ళు చెప్పింది నిజమే అంటారా?
నిజమే, నిజం చెప్తున్నాను సార్.
మీరు నిజం చెప్తున్నారా? హండ్రెడ్ పర్సెంట్ షూరా?
అవును, షూర్. సార్ వాళ్ళని పిలవండి, నేను మాట్లాడతా.
అదే దాని గురించి తెలియడానికి సర్వే చేస్తున్నాం అనమాట.
అదే వాస్తవమే సార్, అది నిజమే, నిజమే సార్.
మంచి జరుగుతున్నా వాళ్ళు చెప్పేదానికి మేము నిజమా అబద్ధం అని చెప్పి నిజంలో ఓపీ టైం కరెక్ట్ ఇస్తారు ఓపీ దగ్గర.
ఏం రెస్పాండింగ్ ఉన్నది, అందరినీ కరెక్ట్గా చూస్తున్నారు. అవుట్ టైమింగ్లో వచ్చినా కొంతమందిని ఎక్స్క్యూజ్ చేయగలుగుతున్నారు సార్. అందరిని అంటే చేయలేకపోతారు కదా ఎవరైనా.
అవును, డాక్టర్లు ఉంటున్నారు ఆన్ టైం, డాక్టర్లు టైంలో వాళ్ళు వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఈ హాస్పిటల్కి ఎక్కడెక్కడ నుంచి ఒడిశా, ఉత్తరప్రదేశ్, బెంగళూరు, ఆంధ్ర ప్రజలు అందరిని వచ్చిన ప్రతి ఒక్కరిని చూడమని పంపించట్లేదు రిటర్న్.
ఉంటున్నారు ఉంటున్నారు అడ్జస్ట్మెంటింగ్ ఉంది వాళ్ళ దగ్గర. అదర్ స్టేట్ నుంచి వచ్చిన
అన్ని హాస్పిటల్లో చూపించి పంపిస్తున్నారు.
అందరినీ చూసి పంపిస్తున్నారు సార్.
మీరు ఆ స్టేట్ ఈ స్టేట్ అని అయితే వేరే అయితే చేయట్లేదు.
అవును సార్. లేదు లేదు సార్, అలాంటిది ఏం కమర్షియల్ అనేది లేదు, కన్నింగ్ కూడా లేదు.
కమర్షియల్
అందరినీ కమ్యూనికేటెడ్ గా చూస్తున్నారు. డాక్టర్స్ అందరు రెస్పాన్సింగ్ రెస్పాన్సిబిలిటీగానే ఉన్నారు. ఒకవేళ ఇన్ టైంలో డాక్టర్స్ లేకపోయినా ట్రైనర్ డాక్టర్స్ నైనా తీసుకొని ట్రీట్ చేస్తున్నారు. నా పేరు భ్రమరాంబిక సార్, నేను ఇక్కడే ఉంటాను, నార్సింగి అప్ప జంక్షన్.
మీరు ఎక్కడ ఉంటారు మేడం? ఓకే, అక్కడ నుంచి ఇక్కడికి వస్తారు మీరు.
సార్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు.
Okay okay
Thank you, thank you sir.
పాపలో ఫీవర్ వస్తుందా? పట్టించుకుంటారా మరి ఇక్కడ మంచిగానే?
ఇప్పటివరకు ఓకే, కానీ కాకపోతే నైట్లో ఎవరు ఉండట్లేదు ఇక్కడ.
నైట్లో ఉండట్లేదు. వాళ్ళు ఆఫీసర్లు ఏం చెప్తున్నారంటే హైదరాబాద్ అంటే కొండాపూర్ డిస్టిక్ హాస్పిటల్ అంటే నెంబర్ వన్ అని చెప్తున్నారు. బ్లడ్ టెస్ట్ చేయడం కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్స్ చేయడం కానీ ఇది నెంబర్ వన్ అని చెప్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు మార్నింగ్ వచ్చాను నేను, మార్నింగ్ వస్తే టోకెన్ ఇచ్చారు, తీసుకున్నారు. కానీ నైట్లో ఉండట్లేదు డాక్టర్. అంటే సిస్టర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మెడిసిన్ సిరప్ ఇచ్చి పంపిస్తారు.
నైట్ సిస్టర్స్ ఉంటారు కదండి. ఓకే, మీరు పొద్దున అడ్మిట్ అయితే పొద్దున డాక్టర్లు అందరూ రాసి పంపిస్తారు, సిస్టర్లు చూసుకుంటారు నైట్.
ఏంటంటే కాదండి, అంటే ఇప్పుడు అడ్మిట్ అయినప్పుడు కాదు, మామూలుగా నైట్లో వచ్చినాము కదా, నైట్లో వచ్చినప్పుడు డాక్టర్ అందుబాటులో.
నైట్లో వచ్చినప్పుడు లేరు. మీరు నైట్ వచ్చారా?
ఇవాళ మొన్న వచ్చాము,
మీరు మొన్న నుంచి ఇక్కడ అడ్మిట్ అయ్యారు మీరు.
ఈరోజు అడ్మిట్ అయ్యాము.
ఓకే, ఈరోజు అడ్మిట్.
మొన్న నైట్ ఫీవర్ వస్తా వచ్చినాం,
ఓకే, ఏం ఏం ఫీవర్ అని చెప్పారు? బ్లడ్ టెస్ట్ చేశారా పాప?
ఇప్పుడే ఇప్పుడే అయిపోయింది,
ఓకే, బాగుందని చెప్పారా మరి?
ఇంకేమి ఇవ్వలేదు. ఇప్పుడే షాంపూలు తీసుకున్నారు.
ఓకే, మీ మొత్తం కొండాపూర్ హాస్పిటల్ గురించి మీరు ఏం చెప్తారు?
అంటే అడ్మిట్ చేసుకున్న వాళ్ళకైతే బాగానే ఉంది కదా, ఒక నైట్ మాత్రం అందుబాటులో డాక్టర్ ఉంటే బాగుంటుంది.
ఓకే, నైట్ ఒకటి డాక్టర్ ఉంటే సరిపోతుంది. మిగతా అన్ని ఫెసిలిటీలు అయితే బాగానే ఉన్నాయంటారా?
సిస్టర్ ఇప్పుడే అంటే ఇప్పుడే అడ్మిట్ అయినాం, లోపల పోతే ఇంకా ఎట్లుంటుందో తెలియదు లోపల.
ఓకే, వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వస్తారు, అందరిని చూసుకుంటున్నాం అంటున్నారు. ఉత్తరప్రదేశ్ నుంచి, ఒడిశా నుంచి.
అదేనండి, మేము ఇప్పుడు అడ్మిట్, మాది వరంగల్ కాదు, మేము ఇక్కడే ఉంటాం.
మీరు ఎక్కడి నుంచి వస్తారు? ఇక్కడ ఉంటారా?
శ్రీరామ్ నగర్లో ఉంటాము.
శ్రీరామ్ నుంచి వస్తున్నారు.
కాకపోతే మేము ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడే మేము లోపలికి పోతున్నాం, అడ్మిట్ చేసుకున్నాం.
ఓకే, మా ఇప్పుడే వస్తున్నారా? మీరు మొత్తాన్ని ఏం చెప్తారు ఈ హాస్పిటల్ గురించి చెప్పాలంటే?
లోపలికి పోతే మేము అడ్మిట్ అయ్యి ఉన్నాక చెప్పగలుగుతాం. ఇప్పుడైతే ఏం చెప్పలేము. అవుట్ పేషెంట్లో మాత్రం నైట్లో మాత్రం ఒక డాక్టర్ అందుబాటులో ఉన్నారు.
చూడు, మీరేం చెప్తారు? మీరెందుకు వచ్చారు?
ఏం లేదండి, చేసుకోమని చెప్పారు. పొద్దున్నే నిలబెడుతున్నా, సర్వర్ డౌన్, సిస్టమ్ పని చేసలే అంటారు. ఇంకా కొద్దిగంత ఉన్నది ఇంకా ఎక్కువ అయిపోయినట్టుండే. ఏం చేయలేక మేమేమో కూలినాలు చేసుకుని ఉంటాము, ప్రైవేట్లో చూసుకోలేము, మా సోమత లేదు. గవర్నమెంట్కి వస్తేనేమో ఇక్కడనే సర్వర్ సర్వర్ డౌన్
ఇక్కడ ఇక్కడికి ఏమొస్తుందంటే ఇక్కడ ఎక్కడెక్కడ స్టేట్ నుంచి వస్తున్నాయి లేట్ అంటే సిస్టమ్స్ అనేది వాళ్ళ చేతిలో ఉండవు కదా, పైనుంచి ఉంటుంది. వాళ్ళకి దాని మనం ఇప్పుడు వాళ్ళు చూడట్లేదు అంటే ఒకటి చూడదని వదిలిపెట్టి చూస్తారు కదా, అది సర్వర్ ప్రాబ్లం అంటే వాళ్ళు ఏం చేయలేరు దాన్ని.
అదన్నా ఉంటుంది. ఇంకా చూస్తారు చూస్తారు కానీ చూస్తారు చూస్తారు కానీ సర్వర్ ప్రాబ్లం అంటారు. ఏం చేయాలి? ఇంకా ఇంకా కొద్దిగా ఎక్కువ ఉన్నా మందిని పెంచాలి, పెంచితే బాగుంటుంది.
ఓకే, మొత్తం మీ హాస్పిటల్ గురించి, కొండాపూర్ హాస్పిటల్ గురించి మీరు ఏం చెప్తారు?
ఇంకా వర్కరు పర్వాలేదు, బాగానే చూస్తారు కానీ దాని ప్రాబ్లం ఏం లే.
మీరు ఎన్ని రోజులు మీరు ఎక్కడ ఉంటారు?
మేమున్నది ఇక్కడ ఉన్న కొండపల్లి ఉంటాము, కొండపల్లి కూలి చేసుకుంటాము.
కొండాపూర్లోనే ఉంటారు.
కానీ మంచిగానే మాట్లాడతారు, మంచిగానే చూస్తారు, ఏం లేదు, మంచిగానే చూస్తారు.
మీతో డాక్టర్లు ఎలా మాట్లాడతారు? ఏమో రూట్ బిహేవ్ అయితే లేదు కదా?
డాక్టర్లు చాలా మంచిగానే చూస్తారు, మంచి మెడిసిన్ మంచిగానే ఇస్తారు, ప్రాబ్లం ఏం.
ఓకే, మీ మీకు ఏం చెప్పారు డాక్టర్లు? బెడ్ టెస్ట్ చేయించుకోమన్నారా?
బ్లడ్.